నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో నేను పెన్షన్ వెరిఫికేషన్ అనేది మొదలు కాబోతుందండి. ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాతే కొత్తగా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అవకాశం అనేది కల్పించబోతుంది ప్రభుత్వం. ఈ ఏవైతే సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ అరవై ఐదు లక్షల పైగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో, ఈ తీసుకుంటున్న సింగిల్ ఉమెన్ కానీ, విడో పెన్షన్స్ కానీ, ఓఏపీ పెన్షన్ కానీ, డిజేబుల్ పెన్షన్స్, ఈ మధ్య ఎవరైతే రీఅసెస్మెంట్లకి అటెండ్ అయి ఉన్నారో వీళ్ళందరి పెన్షన్స్ కూడా సిక్స్ పారామీటర్స్ అన్ని వ్యాలిడేట్ చేసి వెరిఫికేషన్ ప్రక్రియ సోషల్ ఆడిట్ అనేది జరగబోతుంది. ఈ సోషల్ ఆడిట్ అనేది జరిగేటప్పుడు ఏవేవి కన్సిడర్ చేస్తారు, ఈ కన్సిడర్ చేసినప్పుడు మీరు కొన్ని పారామీటర్స్లో మనం ఇనెలిజిబుల్ అయినప్పుడు కూడా ఎలిజిబుల్ చేసుకోవడానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి. అవి ఎలా చేసుకోవాలి, నోటీస్ అనేది ఎలా రాబోతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు సింపుల్గా క్లియర్గా చెప్తానండి ఈ వీడియోలో. అలాగే రెండు వందల పెన్షన్స్ అనేవి డిస్ట్రిక్ట్కి కేటాయించడం జరిగింది. వాటి గురించి రీఅసెస్మెంట్కి ఎవరైతే అటెండ్ అయ్యి ఉన్నారో వాళ్ళకి సంబంధించి సదరన్ సర్టిఫికేట్ ఎప్పుడు డౌన్లోడ్ అవుతుంది, అప్పీల్ పెట్టుకున్న వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్ ఎప్పుడు డౌన్లోడ్ అవుతుంది, ఈ మూడు కాన్సెప్ట్లు కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. మొదటగా ఎవరైతే ఈ పెన్షనర్ ఉన్నారో ఈ పెన్షనర్ ప్రతి ఒక్కరు కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. N B M scheme eligibility status check అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అలాగే సెల్ఫ్ ఈకేవైసీ అని చెప్పేసి ఒక లింకు, ఈ రెండు లింకులు కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇక్కడ సిక్స్ పారామీటర్స్ ఏవైతే ల్యాండ్కి సంబంధించి, ఎంప్లాయీకి సంబంధించి, income tax, power units, vehicle, అలాగే ప్రాపర్టీ, అర్బన్ ప్రాపర్టీ, ఈ సిక్స్ పారామీటర్స్ అనేవి వ్యాలిడేట్ చేస్తారండి. వ్యాలిడేట్ చేసినప్పుడు మీరు అన్ని లెవెల్స్లో సాటిస్ఫాక్టరీ లెవెల్లో ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అన్సాటిస్ఫాక్టరీగా ఉండి ఉంటే మాత్రం సంబంధిత నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం అనుకోండి, ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పేసి మీకు నోటీస్ వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఇన్కమ్ ట్యాక్స్ అని వస్తుంది. పవర్ యూనిట్స్ అయితే పవర్ యూనిట్స్ అలాగని చెప్పేసి వస్తుంది. ఏదైతే రిమార్క్ ఉందో ఆ రిమార్క్తో మీకు నోటీస్ అది ఇవ్వడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగలేదు. ఈ మధ్యకాలంలో చాలా మంది వెహికల్స్ కొనుక్కోవచ్చు, గవర్నమెంట్ జాబ్ వచ్చి ఉండొచ్చు, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయొచ్చు, అలాగే పవర్ యూనిట్స్ పెరుగుండొచ్చు, ఇలాంటివన్నీ జరుగుంటాయి. కాబట్టి రైస్ కార్డ్స్కి అయితే ఎటువంటి వ్యాలిడేట్ చేయకుండా ఇచ్చారు. కానీ ఈ పెన్షన్స్ అనేవి వ్యాలిడేషన్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత మీకు అన్ని లెవెల్స్లో సాటిస్ఫాక్టరీ లెవెల్స్ ఉంటే మీకు ఎటువంటి నోటీస్ ఉండదు, సోషల్ ఆడిట్లో ప్రాబ్లం ఉండదు. ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చి దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఏడు రోజుల్లో కానీ, పదిహేను రోజుల్లో కానీ, ముప్పై రోజుల్లో కానీ మీరు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సంజాయిషి అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు ఆ సాటిస్ఫాక్టరీ లెవెల్లో మీరు కానీ ఉండుంటే ఆ పెన్షన్ అనేది పునరుద్ధరించడం జరుగుతుంది అనమాట. ఇది వెరిఫికేషన్లో జరిగే ప్రక్రియ. దీనికి సంబంధించి ఏ అడుగుతారు, వాటిలో వచ్చేటిలో మీరు ఏ రకంగా రెమెడీ చేసుకోవచ్చు అని నేను కొన్ని కొన్ని చెప్తానండి. మొదటగా ల్యాండ్కి సంబంధించి రెమెడీ చెప్తాను. చాలామందికి ల్యాండ్ ఇష్యూకి సంబంధించి వెట్ ల్యాండ్ అయితే మూడు ఎకరాలు, డ్రై ల్యాండ్ అయితే ఏడు ఎకరాలు, రెండు కలిపి పది ఎకరాలు కానీ మీకు ఈ లోపుగానే ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఈ రెండిట్లో ఏది దాటినా సరే మీకు కంపల్సరీగా నోటీస్ వస్తుంది. ఇకపోతే మీవే అయితే మాత్రం మీరు ఇంకా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదండి, ఖచ్చితంగా మీరు ఇన్ఎలిజిబుల్ అవుతారు. మీవి కానివి మీకు మ్యాప్ అయిపోతే, ఈ మ్యా మీవి కానీ మీకు ఎందుకు మ్యాప్ అయిపోతే అని నేను చెప్తున్నానంటే మీకు స్క్రీన్లో నేను ఒక ఫోటో వేస్తాను చూడండి. ఇక్కడ ఈ వ్యక్తికి ఇతనికి సంబంధించిన ల్యాండే కాదు ఇది ఏది కూడా, ఇతనికి డెబ్బై ఎకరాలు చూపిస్తుంది. మనం వాహన మిత్ర పెట్టినప్పుడు ఇతనికి తెలిసింది అనమాట విషయం, ఇతనికి అసలు ల్యాండే లేదు బట్ చూపిస్తుంది అనమాట. ఇలాంటి సందర్భంలో తప్పిదాలు జరిగే అవకాశం ఉంది, మీకు నోటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లింక్లో మీరు ఒకసారి మీ ఆధార్ నెంబరు, స్కీమ్ అనేది ఎన్టీఆర్ పెన్షన్ భరోసా అని చెక్ చేసుకొని సబ్మిట్ చేసుకొని తర్వాత ఇయర్ సెలెక్ట్ చేసుకొని గెట్ ఓటీపీ ఇస్తే ఓటీపీ సబ్మిట్ చేస్తే ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ స్టేటస్ చెక్ అనేది కనిపిస్తుంది. ఇందులో మీకు ఏవైనా అన్సాటిస్ఫాక్టరీ లెవెల్స్ ఉంటే కనిపిస్తాయి అనమాట. ఈ అన్ ఇది ఏదైతే స్క్రీన్ ఉందో దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇన్కమ్ ట్యాక్స్ కనిపించదు, దాని గురించి మీరు వర్రీ కాకూడదు. మిగిలిన ఏవైతే నేను చెప్పానో మిగిలిన నాలుగు పారామీటర్స్ కనిపిస్తాయి. ఈ వ్యక్తికి మనం అలా చెక్ చేసినప్పుడు అలా స్క్రీన్లో కనిపించింది అనమాట. అందువల్ల అతను ఇనెలిజిబుల్ అయ్యాడు. ఇతనికి మనం ఏం చెప్పామంటే ఏదైతే అక్కడ ఆ ల్యాండ్ అయితే చూపిస్తుందో దాని మీద క్లిక్ చేసుకుంటే, బ్లూ కలర్ ఉండే దాని మీద క్లిక్ చేసుకుంటే ఆ వివరాలు మీకు కనిపిస్తాయి, ఏ ఊరికి సంబంధించి ల్యాండ్ మ్యాప్ అయ్యిందని. అప్పుడు మీరు సంబంధిత విఆర్ఓ గారిని సంప్రదించి అవి మీవి కాదు కాబట్టి మీరు డిసీడింగ్ చేసుకోవాలి. చాలా మంది ఈ విషయం తెలుసు, డిసీడింగ్ చేసుకుంటున్నారు, అక్కడితో ఆగిపోతున్నారు అనమాట. అక్కడితో ఆగిపోకూడదు. మనం ప్రొవైడ్ చేసిన సెల్ఫ్ ఈకేవైసీ ఏదైతే ఉందో ఆ సెల్ఫ్ ఈకేవైసీలో మీరు ఈకేవైసీ కానీ చేసుకుంటే, ఓటీపీతో ఈకేవైసీ చేసుకుంటే మీ డేటా అనేది సింక్రనైజ్ అవుతుంది. సింక్రనైజ్ అయినప్పుడు మీకు ఈ రీసర్వేలో తప్పిదంగా పడిన డేటా ఏదైతే ఉందో అది ఎరేజ్ అవుతుంది అనమాట. మీవే అయితే మీకే ఉంటాయి, మీవి కానీ ఇలాగ రీసర్వేలో జరిగి ఉంటే మాత్రం ఒకసారి చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. చెక్ చేసుకొని అలాగే ఏమైనా తప్పిదాలు జరిగితే మీరు అది డిసీడింగ్ చేసుకొని ఈకేవైసీ చేసుకుంటారు. ఫస్ట్ పాయింట్ ల్యాండ్కి సంబంధించి. పవర్ యూనిట్స్, పవర్ యూనిట్స్ కూడా సేమే. మీవే కానీ మీ మీటర్స్లోనే కన్జంప్షన్ అనేది త్రీ హండ్రెడ్ యూనిట్స్ కానీ దాటుంటే మనం ఏం చేయలేం. చాలామందికి ఈ కరెంట్ మీటర్స్ అనేవి రాంగ్గా సీడ్ అయిపోయాయి అనమాట. సో ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటే మీవి కానీ మీకు సీడ్ అయిపోతే దాన్ని మీరు ముందు సచివాలయంలో డిసీడింగ్ ఆప్షన్ పెట్టుకుంటారు, అది ఏఈ గారి లాగిన్లో అప్రూవల్ అవుతుంది. తర్వాత సెల్ఫ్ ఈకేవైసీ చేసుకుంటారు. ఇక్కడతో ఖచ్చితంగా నేను చెప్పిన ఈ సెల్ఫ్ ఈకేవైసీ చేసుకోవాలి. అక్కడ డిసీడింగ్ అయిపోయి ఏఈ గారి లాగిన్లో అప్రూవల్ అయిపోయి మీరు అలా ఐడీలో ఉంటే అది క్లియర్ అవ్వదు అనమాట. ఖచ్చితంగా సెల్ఫ్ ఈకేవైసీ చేసుకోవాలి, లేదంటే సచివాలయంలో అయినా సరే ఈకేవైసీ చేసుకోవాలి. అది ఒక పాయింట్ కరెంట్కి సంబంధించి. తర్వాత ఇకపోతే మీకు చెక్ చేసుకున్నప్పుడు పవర్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో ఒకవేళ త్రీ హండ్రెడ్ యూనిట్స్ దాటి కానీ లోపల నో ప్రాబ్లం, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాటి కానీ కనిపిస్తే దాని మీద క్లిక్ చేసినప్పుడు మీకు పవర్ యూనిట్స్ కనిపిస్తాయి. యూనిట్స్ కనిపించినప్పుడు ఈ నెల నుంచి గత పన్నెండు నెలలు మీరు వెనక్కి లెక్క వేసుకుంటే పన్నెండు నెలలు డివైడెడ్ బై ట్వెల్వ్ వేసుకుంటే మీకు క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు రెండు వందలు, నూట ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందల లోపే వస్తుంది. కానీ అక్కడ త్రీ హండ్రెడ్ లేదా త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంత కనిపిస్తుంది, అది ఎప్పుడుదో వ్యాలిడేట్ అయి ఉన్నది. కాబట్టి అలాంటి సందర్భంలో కూడా మీరు ఏం చేయాలంటే సెల్ఫ్ ఈకేవైసీ చేసుకుంటే ఆ డేటా కూడా సింక్రనైజ్ అవుతుంది. అది ఒకసారి లెక్క చేసుకోండి. మీవి కానీ మీకు మ్యాప్ అయిపోతే డిసీడింగ్ ప్రపోజల్కి వెళ్తారు. మీవే అయ్యి ఉండి ఇది అయి ఉంటే మాత్రం సెల్ఫ్ ఈకేవైసీ చేసుకుంటారు. తర్వాత అయినప్పటికీ మీ మీ మీటర్లే మూడు వందల యూనిట్లు దాటున్నాయి. ఇప్పుడు ఏదైతే ఈ మూడు నెలలు వింటర్ ఉందో ఈ వింటర్కి సంబంధించి మీరు పవర్ కన్జంప్షన్ తగ్గించుకుంటే అగైన్ ఈకేవైసీ చేసుకుంటే ఒక్క యూనిట్ తగ్గిన మూడు వందల లోపు రెండు వందల తొంభై తొమ్మిది వరకు మీకు ఎటువంటి నోటీస్ రాదు. నోటీస్ వచ్చినా మీరు సంజాయిషి ఇచ్చుకోవచ్చు. ఈ రకంగా సెల్ఫ్ ఈకేవైసీ చేసుకుని కరెంట్కి సంబంధించి తప్పించుకుంటారు. తర్వాత ఏదైతే ఫోర్ వీలర్ ఉందో ఫోర్ వీలర్లో వైట్ బోర్డు కానీ ఉండుంటే మాత్రం మీ ఫ్యామిలీలో ఎవరికైనా సరే ఇన్ఎలిజిబుల్ అండి. ఎల్లో బోర్డు ఉంటే వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటుంది. ఇక చాలా మంది ఈ ట్రాన్సాక్షన్స్లో అమ్మేసుకున్నాము బట్ మా పేరు మీద ఎందుకు చూపిస్తుంది, లెటర్ కూడా తీసుకొస్తారు. ఈ లెటర్తోనే సరిపోదండి. మీరు అమ్ముకున్నప్పుడు మీరు తంబేస్తారు, అట్ the same time కొనుక్కున్న అతను కూడా వేస్తాడు, అక్కడ తంబేస్తారు, లెటర్ తెచ్చుకుంటారు, అక్కడితో అయిపోదండి. ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలి. వన్స్ మీరు ఈకేవైసీ అప్డేట్ చేసుకుంటే ఈ డేటా అనేది మళ్ళీ ఏదైతే ఆర్టీజీఎస్ డేటా ఉందో ఎన్బిఎం పోర్టల్లో అక్కడ జిఎస్డబ్ల్యూ డేటాలో మారుతుంది అనమాట. మారినప్పుడు మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ముందే చెక్ చేసుకోవడానికి ఫెసిలిటీ ఉంది కూడా చెక్ చేసుకోండి, తర్వాత ఇబ్బంది పడే కన్నా. ఇక్కడితో ఇది అయిపోయింది. తర్వాత అర్బన్ ప్రాపర్టీకి కూడా సేమేనండి. అర్బన్ ప్రాపర్టీలో ఏదైనా మీది కానీ మీకు మ్యాప్ అయిపోతే సంబంధిత అడ్మిన్ గారిని సంప్రదించాలి. సంప్రదించిన తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు జోనల్ కమిషనర్ లాగిన్లో ఇది డిసీడింగ్ చేసుకున్న ప్రొవిజన్ ఉంటుంది. డిసీడింగ్ చేసుకుంటారు. అక్కడ డిసీడింగ్ అయిపోయిన తర్వాత మీరు రిలాక్స్ అవ్వకుండా సెల్ఫ్ ఈకేవైసీ చేసుకుంటారు. మీవి కానీ మీకైతే, మళ్ళీ చెప్తున్నాను, మీవి కానీ మీకైతే మాత్రం ఇది వర్కౌట్ అవుతుంది. ఈ ఫోర్ ఆప్షన్స్ అయిపోయి తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించి కొన్ని కొన్ని హౌస్ హోల్డ్స్లో మీకు సంబంధం లేని వ్యక్తులు యాడ్ అయిపోయి వారి కారణం చేత మీరు ఇనెలిజిబుల్ అవుతున్నారు. అలాంటి సందర్భంలో ఎవరైనా సరే ఉండుంటే మాత్రం యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేకి సంబంధించిన సర్వేలో రాంగ్ మ్యాప్ డీటెయిల్స్ మీరు డిలీట్ చేయించుకోండి. అట్ the same time ఒకవేళ నోటీసులు సర్వ్ చేసినప్పుడు నోటీసులు అనేవి రానున్న నెల రోజుల్లో జరగవచ్చు. ఒకవేళ మార్పులు చేర్పులు జరిగి ఇంకా ముందుగా జరగవచ్చు అంటే ఇంకొంచెం డిలే కూడా అవ్వచ్చు. మనకున్న సమాచారం ప్రకారం నెల రోజుల్లో జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ దాటితే మాత్రం మీరు ఈ లోపు ఒకసారి చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ దాటితే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు సచివాలయంలో ఇంటిమేట్ చేస్తే వాళ్ళు లెటర్ రాసి పెడతారు. అక్కడ అరేంజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించి. అలాగే సిఎఫ్ఎంఎస్ ఐడి నుంచి అర్బన్ ప్రాంత ప్రజలు ఎవరైతే పన్నెండు వేలు దాటి తీసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి, రూరల్ ప్రాంత ప్రజలు పదివేలకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా శాలరీ తీసుకుంటున్నారో వాళ్ళందరూ ప్యూర్లీ ఇనెలిజిబుల్ అండి. ఇంకా అందులో ఎటువంటి ఆప్షన్ అయితే లేదు. మనం యూజువల్గా ఏదైనా స్కీమ్కి అయితే అదే ఎలిజిబిలిటీ శాలరీకి సంబంధించి. ఇన్కమ్ ట్యాక్స్ పేకి సంబంధించి చూసుకుంటే ఎవరైతే గత నాలుగైదు సంవత్సరాలు కట్టలేదు, ఎప్పుడో జీవితంలో ఏదో ఒక సందర్భం కోసం కారుకో ఏదో మనం అద్దె కార్డులు తిప్పుకోవడం కోసం ఇన్కమ్ ట్యాక్స్ అనే ఫైల్స్ చూపించుకుంటాం. అలాంటి సందర్భంలో కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది వెంటాడుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో కూడా మీరు ఫామ్ సిక్స్టీన్ అనేది రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మీకు నేను చెప్పిన లింక్లో అయితే ఇన్కమ్ ట్యాక్స్ గవర్నమెంట్ ఎంప్లాయీ కనిపిస్తుంది, బట్ మీకు తెలిసే ఉంటుంది కాబట్టి మీరు లేటెస్ట్ ఫామ్ సిక్స్టీన్ అనేది రెడీ చేసుకొని ఉంచుకుంటే ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వారి లాగిన్ నుంచి అప్లోడ్ జరుగుతుంది. అప్లోడ్ జరిగినప్పుడు మీరు నోటీస్ తీసుకుంటారు. నోటీస్ తీసుకున్నప్పుడు ఈ ఫామ్ కూడా సబ్మిట్ చేస్తే వాళ్ళు బ్యాక్ ఎండ్లో చెక్ చేసుకొని ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రకంగా మీకు నోటీసులు రాబడతాయి. వచ్చిన తర్వాత మనం రెమెడీ కూడా మనకు ఉంది. ఈ రకంగా కొన్ని రెమెడీస్ ఏవైతే ఉన్నాయో మీరు ముందుగా చెక్ చేసుకుని ఈ రెమెడీస్ మీరు క్లియర్ చేసుకుంటే మీకు ఎటువంటి ఆటంకం జరగకుండా పెన్షన్స్ అన్ని కొనసాగింపుకైతే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయండి. సో ఇది చూసుకోండి, మళ్ళీ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్లో మీరు స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు లైన్గా అన్ని డీటెయిల్స్ వస్తాయి. వచ్చినప్పుడు మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఏమీ లేకపోతే ప్రాబ్లం లేదండి, ఏమైనా ఉంటే మాత్రం ఇబ్బంది. ఫోన్లో చెక్ చేసుకుంటున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే డెస్క్టాప్ సైట్లో పెట్టొద్దండి, మామూలుగా పెట్టండి. అలాగే రొటేషన్ అనేది ఆన్ చేసుకుంటే అప్పుడు మీకు క్లియర్గా విజిబిలిటీ అనేది ఉంటుంది. ఓకేనండి. ఇది స్కీమ్ ఎలిజిబిలిటీ స్టేటస్కి పెన్షన్ రీవెరిఫికేషన్ సంబంధించి. ఈ పెన్షన్ రీవెరిఫికేషన్ ప్రక్రియ ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడు ఇదంతా పూర్తిగా అయిన తర్వాత కొత్త పెన్షన్కి అయితే ఆప్షన్ ఇస్తారని చెప్పి చెప్తున్నారు. ఇది కొత్త పెన్షన్ సంబంధించి రీవెరిఫికేషన్ సంబంధించిన అప్డేట్ అండి. లేకపోతే రెండు వందల పెన్షన్ గురించి మనం చెప్పుకుందాం. ప్రతి జిల్లాకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారికి ఇన్ఛార్జ్ మంత్రి వర్యులకు సంబంధించి ఒక రెండు వందల పెన్షన్స్ అయితే ఇమ్మీడియట్గా ఇవ్వడం కోసం ఒక రెండు వందల పెన్షన్స్ అయితే శాంక్షన్ చేశారండి. దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్నారు, క్యాన్సర్ పేషెంట్లు, దివ్యాంగులకి వారి అప్పటి ఆర్థిక పరిస్థితులు బేస్ చేసుకొని తుది నిర్ణయంగా కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ మంత్రివర్యుల నిర్ణయం ప్రకారం ఆ రెండు వందల పెన్షన్స్ అయితే శాంక్షన్ చేయడానికి అవకాశం కల్పించారు. ఇది రెండు వందల పెన్షన్ సంబంధించిన అప్డేట్. తర్వాత అప్పీల్ పెట్టుకుని ఎవరైతే రీఅసెస్మెంట్స్ మళ్ళీ అగైన్ అటెండ్ అవుతున్నారో వీళ్ళకి సంబంధించి మీకు థర్డ్ డాక్టర్కి సంబంధించి సర్టిఫికేట్ అప్రూవల్ కూడా అయింది. మీరు మీ సంబంధించిన సచివాలయం కానీ మీ సేవలో సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకుని మెసేజ్ వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అప్డేట్ అయిందండి, ఇంకో కొన్ని ప్రాంతాల్లో అప్డేట్ అవ్వలేదు. అప్డేట్ అయినప్పుడు మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఫార్వర్డ్ చేస్తాను. సో వాళ్ళకి కూడా ఇంకా డౌన్లోడ్ డౌన్లోడ్ అవ్వట్లేదు, కంగారు పడవలసిన అవసరం లేదు, డౌన్లోడ్ అవుతుంది. అది ఎంత పర్సెంటేజ్ వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఓకేనండి. ఇది ఈ మూడింటికి సంబంధించిన కాన్సెప్ట్స్ అండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా మీకు నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.